Lucknow super giants కెప్టెన్గా అఫీషియల్గా rishab pant ఎంపికైండు. అయితే rishab pant కెప్టెన్గా ఎంపికైన తర్వాత చాలామంది ఫ్యాన్స్ జాగ్రత్త భయ్యా కొంచెం చూసుకొని కామెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే lucknow చరిత్ర, lucknow ఓనర్ చరిత్ర అట్లా ఉంటుంది తన కెప్టెన్లతోటి. అందుకే ఫ్యాన్స్ అందరు ఇట్లా అంటున్నారు. అయితే ఇలాంటి cricket విషయాలన్నీ మీతోటి మాట్లాడనీకి నేను ipl నుండి లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇక మన rishab pant భయ్య దగ్గరికి వస్తే, నేను lucknow ఓనర్ చరిత్ర ఎందుకు అట్లుంది అంటున్నానంటే, అందరికీ rising Pune super giants team గుర్తున్నది కదా, 2016-17 ఆడింది. chennai super kings బ్యాన్ అయిన తర్వాత ఈ టీం వచ్చింది అప్పుడు ఆ 2 సంవత్సరాలు. ఈ పూణే జట్టు ఓనర్ కూడా sanjiv goenkaనే. అయితే 2016లో ధోని ఈ జట్టుకు కెప్టెన్సీ చేసిండు. chennai super kings బ్యాన్ అవడం వల్ల ధోని ఈ జట్లకు వచ్చిండు, 2016లో కెప్టెన్ అయ్యిండు. కాకపోతే ఎప్పుడు సిఎస్కేను ప్లే ఆఫ్స్కు తీసుకెళ్లే ధోని ఆ సీజన్లో మాత్రం పూణేను తీసుకపోలే. దాంతో sanjiv goenka ధోనీనే కెప్టెన్గా తప్పించేసిండు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు మనోడు ఎలాంటోడో. ఎందుకంటే ధోని కోసం ఒక్కొక్క టీము, నాకు ఇంకా గుర్తున్నది, ఇది 2017లో పూణే టైం అయిపోయిన తర్వాత షారుఖ్ ఖాన్ చేసిన మాటలు ఇవి. అదేంటంటే, ఒకవేళ మళ్ళీ ధోని సిఎస్కేలోకి వెళ్లకుండా వేలంలోకి వస్తే నేను నా దగ్గర ఎన్ని డబ్బులుంటే అన్ని డబ్బులు ఖర్చు పెట్టైనా ధోనిని కేకేఆర్లోకి తీసుకొస్తా, కెప్టెన్ చేస్తా అని షారుఖ్ ఖాన్ అన్న మాటలు ఇవి. అట్లా IPLలో ఒక్కో టీం ఓనరు ధోని గురించి ఆలోచించుతారు. ధోని మన టీంలోకి వస్తానంటే ఎన్ని కోట్లైనా ఇవ్వనీకి రెడీ అని ఓనర్లు ఆలోచించుతారు. అట్నే ఇంకెన్ని సంవత్సరాలు ఆడినా మేము ఆడిస్తామని సిఎస్కే వాళ్ళు ఇప్పటికి కూడా ఆడిస్తున్నారు ధోనిని. అటువంటి ధోనిని మన sanjiv goenka కెప్టెన్సీ నుండి తప్పించి 2017 సీజన్లో స్టీవ్ స్మిత్కి కెప్టెన్సీ ఇచ్చిండు. అప్పుడే మనోడి పైన చాలా నెగిటివిటీ వచ్చింది. ఇక అప్పుడు ఆ కథ అంతా పాత కథ, అది పక్కన పెడదాం అనుకుంటే, మొన్న లాస్ట్ సీజన్ 2024 SRH versus LSG మన హైదరాబాద్లోనే మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్ చూసిన అందరికీ గుర్తుండి ఉంటుంది అప్పుడు ఏం జరిగిందో. lucknow కెప్టెన్ అయిన KL Rahulను అందరి ముందే లైవ్ల్నే వేసేసుకున్నాడు మనోడు. అయితే ఈ కాంట్రవర్సీ వలన ఈ సీజన్లో lucknow తరపున KL Rahul ఆడట్లేదు, అది మనందరికీ తెలిసిందే. దాని వెనుక వీళ్ళు మస్తు కథలు చెప్తారు, మేము అందుకు పోయినామంటే మేము ఎందుకు వదిలేసినామని. కాకపోతే మెగా వేలం టైంలో మనోడే చెప్పిండు sanjiv goenka, అది ఏంటంటే నాకు గెలవాలన్న కసి ఉన్న ప్లేయర్లు కావాలని sanjiv goenka చెప్తే, నాకు ఫ్రీడమ్ కావాలి అని KL Rahul చెప్పిండు. వీటితోటే అర్థమైపోతుంది KL Rahul lucknow నుండి ఎందుకు బయటకు వచ్చేసిండు అనేది. అయితే ఇప్పుడు అటువంటి జట్టుకు, అంటే అటువంటి ఓనర్ ఉన్న జట్టుకు మన rishab pant కెప్టెన్ అయిండు. ఢిల్లీలో మంచిగా ఉన్నాడు మనోడు rishab pant, 2021లో ఆ జట్టు కెప్టెన్ అయిండు. కాకపోతే ఆ తర్వాత ఒక్క సంవత్సరానికే మనోనికి యాక్సిడెంట్ అయింది.
ఆ తర్వాత 2023 IPL సీజన్ మిస్ అయిండు, 2024లో రీఎంట్రీ ఇచ్చిండు. కాకపోతే ఈ మెగా వేలం టైంలో ఏమైందో తెలియదు, ఢిల్లీ జట్టు నుండి బయటకు వచ్చేసిండు. అసలు ఢిల్లీ అంటే పంత్, పంత్ అంటే ఢిల్లీ అన్నట్టుండే, కానీ మనోడు టీం నుండి బయటకు వచ్చేసిండు. అది ఎందుకు వచ్చిండు అనేది కూడా చాలా రకాలుగా కారణాలు చెప్పిర్రు. పంత్ టీమును నడిపిద్దాం అనుకునే విధానం, అట్నే ఓనర్లు టీమును నడిపిద్దాం అనుకునే విధానం రెండు వేరు వేరుగా ఉన్నాయి. అందుకే మనోడు బయటకు వెళ్ళిపోయినని అన్నారు. ఇప్పుడు అది పక్కన పెడితే పంత్ వచ్చి lucknow కెప్టెన్ అయ్యిండు. ఇక్కడ lucknow ఓనర్ ఎవరు? sanjiv goenka. అందరు ఓనర్ల లెక్క కాదు. నువ్వు కొంచెం ఏమన్నా ఒక్క తొక్క చేసినా, నీ టీం ఒక్క మ్యాచ్ కొంచెం ఘోరంగా ఓడిపోయినా, అంటే lucknow మన హైదరాబాద్ పైన ఓడిపోయింది కదా లాస్ట్ సీజన్లో, అట్లా ఓడిపోయినా కూడా కథం, మళ్ళీ అందరి ముందే లైవ్లనే వేసేసుకుంటాడు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏమన్నా చేంజ్ చేసే ఆలోచనలలో కూడా పడతాడు. కాకపోతే పంత్, sanjiv goenka వీళ్ళిద్దరు కలిసి lucknowని ఎట్లా తీసుకోపోతారు అనేది చూడాలి. అయితే ధోని నా ఐడియల్, ధోని నా ఐడియల్, ధోని అంతా ధోని ఇంత అని ఎప్పుడు పోయాడే rishabhpant. ఇప్పుడు అటువంటి ధోనిని అవమానించిన sanjiv goenka టీంకు పోయే మనోడు కెప్టెన్ అయ్యిండు. అయితే ఇప్పుడు మనోడు lucknowకి పోయి కెప్టెన్ అవడం గురించి నేను తప్పుగా మాట్లాడట్లా, కాకపోతే మనోడికి అన్ని తెలిసి తెలిసి పోయిందంటారు చూసిర్రా. అక్కడ ఓనరు కెప్టెన్లతో ఎట్లా ప్రవర్తిస్తాడని తెలిసి కూడా పోయి అక్కడ కెప్టెన్ ఏంటంటే మనోడు గొప్పోడని అనుకోవాలి. ఇక మనోని కెప్టెన్సీ విషయం పక్కన పెడితే అందరు కొత్తగా కెప్టెన్ అయిన తర్వాత కొడతారు కదా, నేను ఈ జట్టుకు టైటిల్ తెప్పేయనీకి ఎంతైనా కష్టపడతా, ప్లేయర్లను నమ్ముతా, అది చేస్తా ఇది చేస్తా అని. rishabhpant కూడా సేమ్ డైలాగులు కొట్టిండు కెప్టెన్ అయిన తర్వాత. అయితే మరి ఆ డైలాగుల పైన ఎంతైనా నిల్చుంటాడు అనేది IPL 2025లో చూద్దాం. ఇక నేను మీకు ఫస్ట్ చెప్పినట్టే ఇటువంటి cricket విషయాలు మాట్లాడనీకి మీతో లైవ్ కద్దాం అనుకుంటున్నా IPL time నుండి. దానిపైన మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి. అట్నే lucknow కెప్టెన్ గా rishabhpant ఎన్ని సీజన్లు ఆడగలుగుతాడు అని అనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి.